లేవేయకాండము పదిహేడవ అధ్యాయము మరియు యహోవా మోషేకు ఈలాగ సెలవిచ్చను నీవు అహరోనతోనూ అతని కుమారులతోనూ ఇస్రాయేలీలందరితోనూ ఈలాగు చెప్పుము ఇది యహోవా ఆజ్ఞాపించిన మాట ఇస్రాయేలీల కుటుంబములలో యహోవా మందిరము ఎదుట యహోవాకు అర్పణము అర్పించుటకు పూనుకొనివాడు అది ఎద్దేగాని గొర్రయే గాని మేకయేగాని ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము నద్దకు దానిని ముందు తేక పాళెములో వధించినను పాళెమునకు వెలుపల వధించినను ఆ మనుష్యుడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును వాడు రక్తమును ఒలికించినవాడు ఇస్రాయేలీలు బయట వధించుతున్న బలి పశువులను ఇక బయట వధింపక ఇహోవా పేరట ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునకే తీసుకుని వచ్చి సమాధాన బలిగా అర్పించున్నట్లు ఆ మనుష్యుడు జనులలో నుండి కొట్టివేయబడవలను ఇహోవాకు ఇంపైన సువాసన కలుగునట్లు యాజకుడు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్దనున్న ఎహోవా బలిపీఠం మీద వాటి రక్తమును ప్రోక్షించి వాటి క్రొవ్వును దహింపవలెను వారు వ్యభిచారులై అనుసరించుచూ వచ్చిన దయ్యముల పేరట వధించినట్లు ఇక మీదట తమ బలి పశువులను వధింపరాదు ఇది వారి తరతరములకు వారికి నిత్యమైన కట్టడ మరియు నీవు వారితో ఇట్లనము ఇస్రాయేలీల కుటుంబములలో గాని మీలో నివసించు పరదేశులలో గాని ఒకడు దహన బలినైనను వేరొక ఏ బలినైనను ఎహోవాకు అర్పింపనుద్దేశము గలవాడై ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము నద్దుకు తీసుకుని రాణి ఎడల ఆ మనుష్యుడు జనులలో నుండి కొట్టివేయబడను మరియు ఇస్రాయేలీల కుటుంబములలోనేమి మీలో నివసించు పరదేశులలోనేమి ఒకడు దేని రక్తమును తినినను రక్తము తినువానికి నేను విముఖుడనై జనులలో నుండి వాని కొట్టివేయదును రక్తము దేహమునకు ప్రాణము మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీటం మీద పోయిటికై మీకు ఇచ్చితిని రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును కాబట్టి మీలో ఎవడను రక్తము తినకూడదనియు మీలో నివసించు ఏ పరదేశీయు రక్తము తినకూడదనియు నేను ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించుతిని మరియు ఇస్రాయేలీలలోనే గాని వీలో నివసించు పరదేశులలోనే గాని ఒకడు తినదగిన మృగమునైనను పక్షినైనను వేటాడి పట్టిన ఎడల వాడు దాని రక్తమును ఒలికించి మంటితో కప్పవలెను ఎలైనగా అది సమస్త దేహములకు ప్రాణాధారము దాని రక్తము దాని ప్రాణమునకు ఆధారము కాబట్టి మీరు ఏ దేహ రక్తమును తినకూడదు వాటి రక్తము సర్వదేహములకు ప్రాణాధారము దానిని తిను ప్రతివాడు నుందునని నేను ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించితిని మరియు కళ్యాబరమునైన చీల్చబడిన దానినైనను తిను ప్రతివాడు దేశమందు పుట్టిన వాడేమి పరదేశీ ఏమి వాడు తన బట్టలను ఉదుకుని నీళ్లతో దేహమును కడుగుకొని సాయంకాలం వరకు అపవిత్రుడగును తరువాత పవిత్రుడగును అయితే వాడు వాటిని ఉదుకు కొనకి తన దేహమును కడుగు కొనకియు ఉండిన ఎడల వాడు తన దోషశిక్షను భరించును